జ్యోతిషాస్త్రరీత్యా ద్వాదశ రాశుల్లో ఐదవ రాశి అయినటువంటి సింహరాశి మిత్రులారా, ఈ ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు శుభ అశుభ ఫలితాలు ఎలా ఉన్నాయనంటే మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. సాధారణం కంటే కూడా సగటు కంటే కాస్త కింద ఉందని చెప్పచ్చు. జాగ్రత్త, ఎందుకంటే అష్టమ శని నడుస్తుంది. ఆర్థిక వ్యవహారాలు అనుకూలంగా ఉన్నా రాదనుకున్న డబ్బు కూడా మాస చివరిలో వచ్చే అవకాశాలు ఉంటుంది. ప్రయత్నం చేయండి. ఉద్యోగంలో సామరస్యంగా సాగిపోతుంది. ఉద్యోగ ప్రయత్నాలు సఫలీకృతమయ్యే అవకాశాలు కనబడుతున్నాయి. శుభవార్తలు మాస ద్వితీయంలో వింటారు. పెళ్లి ప్రయత్నాలు ఇంకొక నెల పోస్ట్పోన్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఆస్తి వివాదం ఒకటి కాస్త ఇబ్బంది పెడుతూ ఉంటుంది, నిదానంగా పరిష్కరించుకోండి. మీ యొక్క పిల్లల నుండి శుభవార్తలు వింటారు. విదేశాల్లో ఉన్న మీ పిల్లల నుండి శుభవార్త వింటారు. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్నటువంటి సింహరాశి విద్యార్థులారా, అద్భుతంగా చదవాలి. మీరు కోరుకున్న చోటకు మీరు చదువుకునే అవకాశాలు ఉన్నాయి. మాస మధ్యలో సుదీర్ఘ ప్రయాణం చేసే అవకాశం కూడా ఉంది. ఈ ప్రయాణంలో మీ యొక్క బిలాంగ్స్ అంతా కూడా జాగ్రత్తగా పెట్టుకోండి. ప్రేమ వ్యవహారంలో భాగస్వామితో ఎక్కువ గొడవలు వచ్చే అవకాశాలు ఉన్నాయి, జాగ్రత్త. క్రీడాకారులకు మాత్రం ఈ నెల చాలా అనుకూలంగా ఉంటుందని కూడా చెప్పచ్చండి. రాజకీయ నాయకులకి మిశ్రమం. షేర్ మార్కెట్ చాలా జాగ్రత్త, ఒకవేళ చేయకపోయినా పర్వాలేదు. మీడియా రంగం వారికి చాలా బాగుంది.